సినిమా ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర ఎన్ని కోట్లు వసూలు చేసిందో చూద్దాం. ntr అన్న హీరోగా చేసిన దేవరా సినిమా మొదటి 12 రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని 13వ రోజులోకి అడుగుపెట్టింది. సినిమా 13వ రోజు బాక్సాఫీస్ దగ్గర మాస్ రచ్చ చేసింది. సినిమా మొదటి 13 రోజుల్లో వరల్డ్ వైడ్ గా వసూలు చేసిన గ్రాస్ కలెక్షన్స్ పరిశీలిస్తే దేవరా మొదటి రోజు 173 కోట్లు వసూలు చేయగా, రెండవ రోజు 70 కోట్లు, మూడవ రోజు 61 కోట్ల గ్రాస్ వసూలు చేసి సినిమా మొదటి 3 రోజుల్లోనే 304 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసింది. ఇక దేవరా సినిమా మొదటి 6 రోజుల్లో 396 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా, సినిమా 7వ రోజు కలెక్షన్స్ తో 400 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. దేవరా సినిమా మొదటి 7 రోజుల్లో 405 కోట్లు వసూలు చేయగా, సినిమా మొదటి 10 రోజుల్లో 450 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసి 466 కోట్లు వసూలు చేసింది. ప్రస్తుతం దేవరా సినిమాకు వస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే సినిమా మొదటి 13 రోజుల్లో 500 కోట్ల గ్రాస్ మార్క్ దాటేయటం ఖాయంగా కనిపిస్తుండగా, లాంగ్ రన్ లో సినిమా భారీగా వసూలు చేసే అవకాశం కనిపిస్తోంది. దేవరా 13వ రోజు బాక్సాఫీస్ దగ్గర మాస్ రచ్చ చేస్తోంది. బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన రోజు నుంచే ఎక్సలెంట్ కలెక్షన్స్ తో దుమ్ము లేపుతూ దూసుకుపోతున్న దేవరా సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచి హోల్డ్ ని సొంతం చేసుకుంటూ దూసుకుపోతోంది. సినిమాకి మొదటి రోజు మిక్స్డ్ టాక్ సొంతమైనా కూడా రోజులు గడుస్తున్న కొద్దీ టాక్ ఇంప్రూవ్ అవుతూ సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్లు వసూలు చేస్తూ 13వ రోజు కూడా అంచనాలకు మించి గ్రోత్ ని సొంతం చేసుకుంది. ఇక దేవరా సినిమా మొదటి 12 రోజుల్లో 490 కోట్ల గ్రాస్ మార్క్ దాటేయగా, సినిమా ఇప్పుడు 13వ రోజు కలెక్షన్స్ తో బాక్సాఫీస్ దగ్గర మాస్ రచ్చ చేస్తోంది. దేవరా సినిమా 13వ రోజు కలెక్షన్స్ తో 500 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. దేవరా సినిమాకు వస్తున్న రెస్పాన్స్ ఒక రేంజ్ లో ఉంది. బాక్సాఫీస్ దగ్గర భారీ వసూళ్లు రాబడుతూ టాలీవుడ్ ఇండస్ట్రీలోని గత రికార్డులను తిరగరాస్తోంది. కేవలం సౌత్ లోనే కాకుండా నార్త్, ఓవర్సీస్ లో కూడా దేవరా సినిమా భారీ కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. ఇక ఇప్పటికే దేవరా సినిమా 500 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసి 600 కోట్ల గ్రాస్ మార్క్ ని అందుకునే దిశగా పరుగులు తీస్తోంది. రెండవ వారం కూడా హౌస్ఫుల్ కలెక్షన్స్ తో దేవరా సినిమా దూసుకుపోతోంది. దేవరా సినిమా మొదటి 13 రోజుల్లోనే 500 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేస్తే లాంగ్ రన్ లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది. దేవరా సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.